ఫ్రెండ్స్, ఎవరి ఎవరికైనా రెడీమేడ్ ఇల్లు కావాలనుకుంటారా? మీ మీ పనితనం లేకుండా ఒక మంచి ప్రాపర్టీ సొంతం చేసుకోవాలనుకుంటారా? మీరు కేవలం సామాన్లతోనే వచ్చేసి ఇంట్లోకి, ఓకేనా? మీరు రూపాయి పెట్ట రూపాయి ఖర్చు పెట్ట తనకు తానే ఖర్చు పెట్టాడు. ఇరవై లక్షల రూపాయలకు మాత్రం ప్రాపర్టీ. మీరు చూసారా? ఖచ్చితంగా మీకే అర్థమవుతుంది ఈ ప్రాపర్టీ ఎంత, కాస్ట్ ఆఫ్ ప్రైస్ ఎంత.
చెప్పండి.
చూడండి ఈ ప్రాపర్టీని చూడండి, నీట్గా చూడండి, మంచి ప్రాపర్టీ, ఓకేనా? మంచి తెలుగింటి కళ, ఓకేనా? చూసిన వెంటనే ఈ ప్రాపర్టీ కొనేయచ్చు. ఎందుకంటే కేవలం ఇరవై ఆరు లక్షలే, దీని మీద ఒక్క రూపాయి ఎక్స్ట్రా ఏం లేదు. అతను ఎంత ఖర్చు పెట్టాడో ఈ ప్రాపర్టీ రేట్ ఎంత అదే చెప్పాడు మీకు, ఓకేనా? మీరు మాట్లాడి కావాలంటే తక్కువ తీసుకోవచ్చు, అంతే కదా?
అంతే అంతే.
అంతే కదా? అంతే. ఎంత ప్రాపర్టీ రేటు?
ఇరవై ఆరు లక్షలు.
ఇరవై ఆరు లక్షలే.
ఈ ప్రాపర్టీని వేరే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఇంకా చాలా ఎక్కువ రేటే పెట్టున్నారండి. ఇరవై ఎనిమిది లక్షలు అట్లా పెట్టున్నారు. మనం ఉన్నది ఉన్నట్టుగా మధ్యవర్తులు ఎవరు లేకుండా డైరెక్ట్గా ఓనర్తోనే మనం ఓనర్ ద్వారా వచ్చిన ప్రైస్ అండి ఇది. మనకి ఓనర్ ద్వారా వచ్చిన రేటే. మంచి ప్రాపర్టీ, ఎవరు కూడా మిస్ చేసుకోబాకండి.
Hi friends, welcome to Khan Properties. ఈ ప్రాపర్టీ చాలా మంచి ప్రాపర్టీ అండి. సింగిల్ బెడ్రూమ్ house ఇది. ఈ ప్రాపర్టీ మీద మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ ప్రా ఈ ప్రాపర్టీ ప్రజెంట్ కూడా ఐసిఐసిఐ బ్యాంక్లో లోన్లో ఉంది. మీరు కావాలంటే అదే లోన్ని టేక్ ఓవర్ చేసుకోవచ్చు, లేదా కంటిన్యూ చేసుకోవచ్చు. మీ మీకు సిబిల్ అంతా బాగుంటే మీరు దాన్నే కంటిన్యూ చేసుకోవచ్చు, లేదా వేరే బ్యాంక్ ద్వారా టేక్ ఓవర్ చేసుకోవచ్చు. తక్కువ బడ్జెట్లో ఎక్కడ కూడా ప్రాపర్టీస్ లేవండి, మీ అందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ ప్రాపర్టీ ఉంటే అన్రిజిస్టర్డ్ ప్రాపర్టీ లేదా లోన్ రాని ప్రాపర్టీ ఉంటుంది. కానీ ఇది లోన్ వచ్చే ప్రాపర్టీ, తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీ అండి. ఎవరైనా సరే సీరియస్గా చూడాలన్నా కొనాలన్నా మా నెంబర్కి కాల్ చేయండి. ఇదైతే మంచి ప్రాపర్టీ, దీన్ని ఎవరు మిస్ చేసుకోబాకండి. పొదలకూరు రోడ్, డైకాస్ రోడ్ ఏరియాలో వస్తుంది ప్రాపర్టీ ఇది. దీని గురించి మరిన్ని పూర్తి వివరాలు కావాలంటే మీరు మా నెంబర్కి కాల్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా అమ్మాలన్నా కూడా మీరు మా నెంబర్కి కాల్ చేయండి. మేము మా ఛానల్ ద్వారా ఫ్రీగా ప్రమోట్ చేస్తాము. ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా మా నెంబర్కి కాల్ చేయండి. ఇదైతే మంచి ప్రాపర్టీ అండి, జెన్యూన్ ప్రాపర్టీ, చాలా మంచి ప్రాపర్టీ.
తనకు తానే ఖర్చు పెట్టాడు. ఇరవై లక్షల రూపాయలకు మాత్రం ప్రాపర్టీ. మీరు చూసారా? ఖచ్చితంగా మీకే అర్థమవుతుంది ఈ ప్రాపర్టీ ఎంత, కాస్ట్ ఆఫ్ ప్రైస్ ఎంత.
చెప్పండి.
చూడండి ఈ ప్రాపర్టీని చూడండి, నీట్గా చూడండి, మంచి ప్రాపర్టీ, ఓకేనా? మంచి తెలుగింటి కళ, ఓకేనా? చూసిన వెంటనే ఈ ప్రాపర్టీ కొనేయచ్చు. ఎందుకంటే కేవలం ఇరవై ఆరు లక్షలే, దీని మీద ఒక్క రూపాయి ఎక్స్ట్రా ఏం లేదు. అతను ఎంత ఖర్చు పెట్టాడో ఈ ప్రాపర్టీ రేట్ ఎంత అదే చెప్పాడు మీకు, ఓకేనా? మీరు మాట్లాడి కావాలంటే తక్కువ తీసుకోవచ్చు, అంతే కదా?
అంతే అంతే.
అంతే కదా? అంతే. ఎంత ప్రాపర్టీ రేటు?
ఇరవై ఆరు లక్షలు.
ఇరవై ఆరు లక్షలే.
ఈ ప్రాపర్టీని వేరే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఇంకా చాలా ఎక్కువ రేటే పెట్టున్నారండి. ఇరవై ఎనిమిది లక్షలు అట్లా పెట్టున్నారు. మనం ఉన్నది ఉన్నట్టుగా మధ్యవర్తులు ఎవరు లేకుండా డైరెక్ట్గా ఓనర్తోనే మనం ఓనర్ ద్వారా వచ్చిన ప్రైస్ అండి ఇది. మనకి ఓనర్ ద్వారా వచ్చిన రేటే. మంచి ప్రాపర్టీ, ఎవరు కూడా మిస్ చేసుకోబాకండి.